హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం టేస్టీ టేస్టీగా ఇంకా క్రంచీగా ఉండే కోకోనట్ కుకీస్ని చేసుకోబోతున్నామండి. మనం ఇంట్లో దొరికే ఎండు కొబ్బరిని పౌడర్ చేసేసుకొని చాలా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ బిస్కెట్స్ని చేసుకోవచ్చండి. ఇవి చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని చేసేసుకొని తీసుకుంటున్నాను. ఆ తర్వాత పావు భాగం ఆయిల్ని తీసుకుంటున్నానండి. మీరు కొంచెం షుగర్ తక్కువైనా సరే తీసుకోవచ్చు. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోయింది అనిపించింది. ఇక్కడ మొత్తం ఆయిల్ ఇంకా షుగర్ పౌడర్ కలిసేలాగా ఈ విధంగా నేను మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్నైనా సరే యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను మొత్తం కలిసిపోయాక వన్ కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ఎలాంటి మైదా పిండిని యూస్ చేయలేదు, అయినా కూడా మనకు బిస్కెట్స్ అనేవి చాలా క్రంచీగా చాలా టేస్టీగా వచ్చాయి. ఆ తర్వాత ఇక్కడ మొత్తం మనము ఒకసారి అన్నిటినీ మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వెగటుగా ఉండకుండా కుకీస్ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఆ తర్వాత ఇలా ఎండు కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేసుకొని కానీ లేదంటే మీరు తురుము పట్టతోటి తురుమేసుకొని ఇలా బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ పిండిలో మొత్తం కలిపేసుకొని ఒకసారి మనం కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉందో చెక్ చేసుకుందాం. ఈ విధంగా క్రాక్స్ వస్తే కనుక ఇంకొంచెం ఆయిల్ వేసేసి మనం ఇలా బాల్ లాగా చేసేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ కానీ పాలు కానీ వేసుకోవద్దు. ఆ తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ టెస్ట్ చేద్దాం. ఈ విధంగా మనం బాల్ లాగా చేస్తే మంచిగా ఇట్లా రా వచ్చేయాలి. మీరు ఏ షేప్ అయినా సరే చేసుకోవచ్చండి. నేను ఇలా పొడవుగా చేసుకుంటున్నాను. ఇది ఈ బిస్కెట్స్ నేను మా పాపకి స్నాక్స్ బాక్స్లోకి అందుకోసం అని చెప్పి చేస్తున్నాను. సో అందుకని నేను ఇలా పొడవుగా చేసుకుంటున్నాను. చిన్నపిల్లలు తినడానికి ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నేను అవెన్లో పెట్టడానికి ఒక ప్లేట్ మీద అన్నిటిని అరేంజ్ చేసేసుకొని బేక్ చేసుకుంటాను. ముందుగానే అవెన్ని ప్రీహీట్ పెట్టేసుకొని మనం బేక్ చేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా గ్యాస్ స్టవ్ మీద చేయడానికి ఒక ప్లేట్ తీసుకొని సేమ్ ఇందాక ఎలాగైతే చేశానో అదేవిధంగా ఈ ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాను. గ్యాస్ మీద పెట్టడానికి ఇక్కడ ఒక బాండి తీసుకొని అందులో ఒకటి స్టాండ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఆ తర్వాత ఇలా ఒక ప్లేట్ పెట్టేసి పైన ఒక మూత పెట్టి క్లోజ్ చేసుకొని మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం బేక్ చేసుకుంటే సిమ్ ఫ్లేమ్లో చేసుకోవాలండి. అలాగే ఇక్కడ అవెన్లో నేను వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకున్నాను. చూసారు కదా, అవెన్లోవి నాకు రెడీ అయిపోయాయి. బిస్కెట్స్ అయ్యాయో లేదో చెక్ చేయాలంటే ఈ విధంగా మనం వేలుతోటి పక్కకు ఇలా జరిపితే బిస్కెట్స్ కింద అంటుకోకుండా నీట్గా వచ్చేయాలి.
చూసారు కదా, కింద చాలా మంచిగా బేక్ అయిపోయింది. లోపల చాలా క్రంచీగా చాలా బాగొచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో మనం కొబ్బరి పౌడర్ని వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంది. హార్డ్గా లేదు, చాలా సాఫ్ట్గా, లోపల క్రంచీగా చాలా బాగుంది. చూడండి ఒకసారి ఎలా ఉందనేది. ఆ తర్వాత ఇక్కడ మనం గ్యాస్ మీద పెట్టుకున్నాం కదా, ఈ కుకీస్ కూడా మనకు రెడీ అయిపోయాయి. ఇవి కూడా చాలా మంచిగా బేక్ అయ్యాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం కుకీస్ అనేవి రెడీ చేసుకోవాలి. మనం ప్లేట్కి ఎట్లాంటి ఆయిల్ కానీ నూనె గీ కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. మనకి ఇందులోనే ఆయిల్ వేసేసి ఇంకా కోకోనట్ పౌడర్ వేసి చేసాం కాబట్టి ప్లేట్కి అనేది అంటుకోదు. ఈ విధంగా మొత్తం నేను కుకీస్ అన్నిటినీ రెడీ చేసేసుకున్నాను. నేను పైన ఎట్లాంటి డెకరేషన్ చేయలేదండి. నేను కొబ్బరి పౌడర్ని అందులోనే వేసేసుకొని కలిపేసుకున్నాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.